శంతనుడి జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం మనం. భరతుడు ఈ సువిశాల సామ్రాజ్యాన్ని జనరంజకంగా పాలించాడు. భరత వంశానికి వంశకర్త అయ్యాడు. అటువంటి భరతునికి భుమన్యుడు జన్మించాడు. భుమన్యుడి కొడుకు సుహోత్రుడు. సుహోత్రుడు కొడుకు హస్తి. అతని పేరు మీదనే హస్తినాపురం వెలిసింది. అదే కౌరవుల రాజధాని అయ్యింది. హస్తి కొడుకు వికుంఠనుడు. వికుంఠనుడి కొడుకు అజఘీరుడు. అజఘీరుడికి 124 మంది కుమారులు. అందులో సంవరణుడు అనేవాడు సూర్యుడి కుమార్తె అయిన తపతిని వివాహం చేసుకున్నాడు. వారికి మరొక వంశకర్త అయిన కురు జన్మించాడు. అతని పేరు మీదనే కురువంశం మొదలైంది. భారత యుద్ధం జరిగిన ప్రదేశం కూడా అతని పేరు మీదనే కురుక్షేత్రం అని పిలువబడింది. కురునకు విదూరథుడు పుట్టాడు. విదూరథుని కొడుకు అనస్వుడు. అనస్వుని కొడుకు పరీక్షిత్. పరీక్షిత్ కొడుకు భీమసేనుడు. భీమసేనుడి కొడుకు ప్రదీపుడు. ప్రదీపుని కొడుకు ప్రతీపుడు. ప్రతీపుని కుమారుడు శంతనుడు. శంతనుడికి గంగాదేవికి దేవవ్రతుడైన భీష్ముడు పుట్టాడు. శంతనుకి యోజనగంధి అయిన సత్యవతికి చిత్రాంగదుడు, విచిత్రవీరుడు అనే ఇద్దరు కొడుకులు పుట్టారు. అసలు శంతనుడి జన్మ. అప్పుడు జనమేజయుడు వైశంపాయన్ని చూసి, వైశంపాయన మహర్షి, శంతను మహారాజుకు గంగాదేవికి ఎలా కలిసింది, వారికి భీష్ముడు ఎలా పుట్టాడు వివరించండి అని అడిగాడు. వైశంపాయనుడు శంతనుడి భీష్ముడి జననం గురించి ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టాడు. పూర్వం ఇక్ష్వాకు వంశంలో మహాభీషుడు అనేవాడు 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేసి బ్రహ్మలోకానికి వెళ్ళి అక్కడ దేవతలతోనూ మహర్షులతోనూ బ్రహ్మదేవుని సేవిస్తూ ఉన్నాడు.
ఒకరోజు గంగాదేవి బ్రహ్మసభకు వచ్చింది. అప్పుడు గాలి బలంగా వీచి గంగాదేవి కట్టుకున్న చీర కొంచెం పైకి లేచి గంగాదేవి తొడలు కనపడ్డాయి. దేవతలందరూ తలలు పక్కకు తిప్పుకున్నారు. కానీ మహాభీషుడు ఆసక్తిగా చూస్తున్నాడు. బ్రహ్మదేవునికి ఇది చూసి కోపం వచ్చి, మహాభీష, నువ్వు భూలోకమున మానవ వనితకు జన్మించము అని శాపం పెట్టాడు. తన తప్పు తెలుసుకున్న మహాభీషుడు, బ్రహ్మదేవుడా, భూలోకంలో ప్రతీపుడు అనే పుణ్యాత్ముడు ఉన్నాడు. కాబట్టి అతనికి కొడుకుగా జన్మిస్తాను అని కోరుకున్నాడు. బ్రహ్మదేవుడు సరే అన్నాడు. ఇది ఇలా ఉండగా గాలికి చీర తొలగినప్పుడు తన తొడలను చూసిన మహాభీషుని చూసి గంగాదేవి మోహించింది. అతనినే తలుచుకుంటూ భూలోకానికి వస్తుంటే 8 మంది వసువులు ఆమెకు ఎదురుపడ్డారు. దీనంగా ఉన్న వారిని చూసి కారణం ఏమిటి అని ప్రశ్నించింది గంగాదేవి. అప్పుడు వసువులు, అమ్మ గంగాదేవి, మాకు వశిష్ఠ మహాముని భూలోకంలో పుట్టమని శాపం ఇచ్చాడు. అందుకని ఒక పుణ్యవతి గర్భంలో జన్మించవలనని పోతున్నాము. నువ్వు ఎదురుపడ్డావు, మేము నీకు పుత్రులుగా జన్మిస్తాము. మహాభీషుడు మానవలోకంలో ప్రతీపునకు శంతనుడుగా జన్మిస్తాడు. నీకు అతనికి సంగమం అవుతుంది. నీకు శంతనునికి మేము జన్మిస్తాము అని అడిగారు. గంగాదేవి కూడా సంతోషించింది. నా కోరిక అదే కాబట్టి మీరు నిశ్చింతంగా ఉండండి అని చెప్పింది. అమ్మ, మాది ఒక కోరిక. మేము పుట్టిన వెంటనే గంగలో పడివేస్తూ మాకు భూలోకం నుండి ముక్తిని ప్రసాదించు. మాకు వశిష్ఠ మహర్షి కూడా అలాగే అనుమతిచ్చాడు అని చెప్పారు. గంగాదేవి ఆలోచనలో పడింది. మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ నాకు దీర్ఘాయుష్మంతుడైన ఒక కొడుకు కావాలి. అది ఎలాగా అని అడిగింది. అమ్మ గంగాదేవి, మాలో 8వ వాడు ప్రభాసుడు. అతడు మా అందరి అంశాలతో దీర్ఘాయువుగా నీ కన్న కొడుకై మానవలోకంలో ఉంటాడు అని చెప్పారు. గంగాదేవి అష్టవసువులు అలా ఒప్పందం చేసుకుని వెళ్ళిపోయారు. మానవలోకంలో ప్రతీపుడు అనే మహారాజు రాజ్యభోగాలను అనుభవించి గంగానది తీరంలో తపస్సు చేసుకుంటున్నాడు. ఒకరోజు గంగాదేవి ప్రతీపునికి ప్రత్యక్షమైంది. ఒక దివ్యకాంత రూపంలో అతని కుడి తొడ మీద కూర్చుంది. ప్రతీపుడు ఆమెను చూసి ఆశ్చర్యపోయాడు. నీవెవ్వరు? నా తొడ మీద ఎందుకు కూర్చున్నావు అని అడిగాడు.
ప్రతీప మహారాజా, నేను జహ్ను మహర్షి పుత్రికను, జాహ్నవిని. నీకు భార్యనవుదామని వచ్చాను, నన్ను స్వీకరించు అని అడిగింది. ఓ జాహ్నవి, నాకు ఇప్పటికే పెళ్ళయింది. నేను నా భార్యను తప్ప మరొక స్త్రీని మనసులో తలవను. అయినా నీ వంటి స్త్రీ ఇలా అడగడం న్యాయమా? పైగా ఆడవారు భర్త ఎడమ తొడ మీద కూర్చుంటారు, పుత్రులు తండ్రి కుడి తొడపై కూర్చుంటాడు. నువ్వు నా తొడపై కూర్చున్నావు కాబట్టి నా కొడుకుని వరించి పెళ్లి చేసుకో అని చెప్పాడు ప్రతీపుడు. గంగాదేవి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ప్రతీపునకు అతని భార్య అయిన సునందకు మహాభీషుడు బ్రహ్మశాపం ప్రకారం శంతనుడు అనే పేరుతో జన్మించాడు. ఇదండి శంతనుడి గురించి జన్మ వృత్తాంతం.